ఏపీ ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ప్రజా ప్రయోజనం కోసమే తీసుకొచ్చామని, అది నీతి ఆయోగ్ సిఫార్సని బాగా జనాలను నమ్మించే ప్రయత్నం చేస్తుంది. నిజానికి అది తన స్వప్రయోజనాల కోసం జగన్ సర్కార్ తెచ్చింది. కానీ తమపైన ఆ నింద పడకుండా land titling act Niti Aayog సిఫారసు అని ముందు నుంచి చెబుతూ వైసీపీ నేతలు ప్రచారం చేస్తున్నారు. ఆ యాక్ట్కు కర్త, కర్మ, క్రియ అంతా కేంద్రమే అని, నీతి ఆయోగ్ సిఫారసు లేకపోతే సదరు చట్టం చేసే వాళ్ళమే కాదని వైసీపీ పెద్దలు చెబుతున్నారు. అయితే తాజాగా వారు చేస్తున్న ప్రచారం ఉత్తి డొల్లా అని తేలిపోయింది. నీతి ఆయోగ్ నోరు విప్పడంతో ప్రభుత్వ కుట్ర ఏంటో బయటకి తెలిసిపోయింది. ఏపీలో ఎన్నికలకు ముందు నుంచి తర్వాత కూడా వైసీపీ పెద్దలు ఆ చట్టం నీతి ఆయోగ్ సిఫారసు అంటూ ప్రచారం చేస్తూ వచ్చారు. ఏపీలో ఈ చట్టం తేవాల్సిన ఆవశ్యకతను వైసీపీ వారు తెలియజెబుతూ ఇందులో తమ జోక్యం ఏమీ లేదని చెప్పేవారు. తాజాగా ఈ చట్టం గురించి తమకు తెలియదని నీతి ఆయోగ్ స్పష్టం చేసింది. కనీసం ఆంధ్రాలో ప్రభుత్వం తెచ్చిన చట్టంపై తమకు కనీస సమాచారం కూడా లేదని నీతి ఆయోగ్ తేల్చేసింది. అసలు ఆ చట్టం ఎలా ఉంటుందో కూడా తమకు తెలియదని స్పష్టం చేసింది. ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టం గురించి సమాచార హక్కు చట్టం కింద అడిగిన ప్రశ్నకు నీతి ఆయోగ్ ఈ సమాధానం చెప్పింది. దీనికి సంబంధించి తమ వద్ద ఎలాంటి సమాచారం లేదని కుండబద్దలు కొట్టినట్లుగా నీతి ఆయోగ్ చెప్పడంతో ఇప్పుడు వైసీపీ బూటకపు ప్రయత్నాలు బయటపడ్డాయి. సరిగ్గా ఏపీ ఎన్నికలకు 7 రోజుల ముందు నాగిళ్ల వెంకటేష్ అనే వ్యక్తి సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు పెట్టారు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టం గురించి నీతి ఆయోగ్ ను సమాచారం కోరారు. పోలింగ్ ముగిసిన 3 రోజులకు అంటే ఈ నెల 16న నీతి ఆయోగ్ స్పందించింది. 6 ప్రశ్నలకు Niti Aayog under secretary Ravinder Kaur Bains రాతపూర్వకంగా సమాధానమిచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని ఏపీలో తేవడానికి గల కారణాలను సీఎం జగన్ సహా ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి, అజయ కల్లంరెడ్డి పదే పదే చెప్పేవారు. ఈ వ్యవహారాన్ని కేంద్రం పైన, నీతి ఆయోగ్ పైన నెట్టేసే ప్రయత్నం చేసేవారు. తమ సొంత ప్రయోజనాల కోసం ఈ చట్టాన్ని తీసుకురాలేదని, ప్రజా ప్రయోజనం కోసం కేంద్ర ప్రభుత్వం, నీతి ఆయోగ్ ఒత్తిడి చేస్తేనే చట్టం చేశామని అబద్దాలు ప్రచారం చేశారు. తాజాగా ఆర్టీఐ సమాధానంతో సీఎం జగన్ తో పాటు సజ్జల, అజయ్ కల్లం ఇప్పుడు ఏం సమాధానాలు చెబుతారనేది ఆసక్తిగా మారింది. పాత అబద్దాలే మాట్లాడతారా లేక కొత్త అబద్దాలను వండి వారుస్తారా అనేది ఆసక్తిగా మారింది.